వీళ్ళందరినీ నరసరావుపేట పంపిస్తున్నారా?
నిన్న ఈరోజు జరుగుతుందండి, అంతకుముందు లేదండి. నిన్న ఈరోజు 3 డేస్ నుంచే జరుగుతుంది.
వచ్చిన కాడే కాదు.
ఈ వారం రోజుల నుంచే శానిటేషన్ పనులు జరుగుతున్నాయి కానీ.
ఈరోజు పిడుగురాళ్ళ పట్టణంలో డయేరియా వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్న లెనిన్ నగర్, మారుతి నగర్ ప్రాంతాలని గౌరవ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారు, ప్రభుత్వ అధికారులు అందరూ కూడా, ప్రజాప్రతినిధులందరూ కూడా కలిసి అక్కడ వెళ్ళి విజిట్ చేయడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ పొల్యూట్ కావటం వల్ల ఆ సమస్య మనకి రావటం, అదేవిధంగా డ్రైనేజ్ సమస్య కూడా అక్కడ ఉన్నట్లు కూడా మేము చూసాం. అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలి, నష్ట నివారణ చర్యలు చేపట్టాలని కూడా చెప్పడం జరిగింది. సంబంధిత అధికారులు, మున్సిపల్ అధికారులు కానీ, లేకపోతే డిఎంహెచ్ఓ గారు కానీ, ఇతర అందరు అధికారులు కూడా దీన్ని కోఆర్డినేట్ చేసుకొని ఈ సమస్యని త్వరితగతిన కంట్రోల్ చేయాలి. అదేవిధంగా పట్టణం మొత్తం కూడా శానిటేషన్ కూడా సరిగా లేదనేది కూడా ప్రజల నుంచి కొన్ని ఫిర్యాదులు వచ్చినాయి. దాన్ని కూడా ఎక్కడికక్కడ డ్రైనేజ్ కూడా సిల్ట్ తీయమని చెప్పాం. పట్టణం అంతా అప్రమత్తం చేయమని చెప్పాం. తగు జాగ్రత్తలు తీసుకోమని చెప్పాం. ఎందుకంటే రైనీ సీజన్ కూడా ఉంది కాబట్టి వైరల్ డిసీజెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. బాధిత కుటుంబాలను కూడా ఎలా ఆదుకోవాలో కూడా ఒకసారి అది కూడా మాట్లాడుతున్నాం. మాట్లాడి ఆ కుటుంబాలను కూడా ఆదుకోవడం జరుగుతుంది.
సో త్వరత వీలైనంత త్వరలో ఈ సమస్యకు పరిష్కారం అంటే ఈ రోజు నుంచి కూడా ఎలాంటి కేసులు రాకూడదు, వచ్చిన కేసులు కూడా త్వరగా తగ్గేటట్లుగా కూడా చూడమని చెప్పి కూడా మెడిసిన్స్ కానీ ఇతర ఏం అవసరం ఉంటే అవసరం అది కూడా చేయమన్నాం. కొన్ని ప్రాంతాల్లో కుక్కల బెడద కూడా ఉందని చెప్పి కూడా అది కూడా చెప్పారు. ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కూడా అవి కరిచి ఇబ్బంది పెట్టడం కూడా జరిగింది. అవి కూడా త్వరగా ఆ సమస్య కూడా లేకుండా చేయమని చెప్పాం. సో ఒక 2-3 రోజుల తర్వాత ఇవన్నీ కూడా కంట్రోల్లోకి వచ్చిన తర్వాత మరలా పట్టణంలో ఒకసారి మేము కూడా ఈ శానిటేషన్ మీద ఇప్పుడు ఆర్డీఓ గారు కూడా 3 రోజులు దీని మీద ఇక్కడే స్పెషల్ డ్రైవ్ పెట్టి దీన్ని పూర్తిగా కంట్రోల్ చేస్తారు. మేము కూడా ఓ 2-3 రోజుల తర్వాత మార్నింగ్ 5-6కే మేము కూడా వార్డులోకి వస్తాం. వార్డులోకి వచ్చి ఎక్కడెక్కడైతే మనకి ఇంకా సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా మనం ఆ సమస్యలు లేకుండా చేసి ఇది అందరూ బాధ్యత.